Hi అండి, నమస్తే. నేను మీ భార్గవి. Welcome back to అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో ఒక కంప్లీట్ మీల్ చక్కగా లంచ్ బాక్స్ రెసిపీని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. మార్నింగ్ మనం హడావుడి పడకుండా చాలా ఈజీగా ఈ లంచ్ బాక్స్ రెసిపీని చేసేయచ్చు. ఇది వచ్చేసి కిచిడి అనమాట. ఈ కిచిడిని మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. మీరు ఆఫీస్కి వెళ్ళాలన్నా, మీ పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా, మీ హస్బెండ్స్ని ఆఫీస్కి పంపించాలన్నా చక్కటి పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. కంప్లీట్ మీల్ ఉండేటట్టుగా అన్నిటినీ ఇందులోనే మనం వేసేసి కుక్ చేసేస్తాం. సో చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ టేస్టీ కిచిడి రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ కిచిడి రెసిపీ కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ దాకా బియ్యం, పావు గ్లాసు దాకా పెసరపప్పు వేయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పెసరపప్పుని కూడా శుభ్రంగా 2-3 సార్లు వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులో నేను 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, 4-5 లవంగ మొగ్గలు, 2-3 యాలుక్కాయలు, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే ఒక అనాస పువ్వు వేశాను. లో ఫ్లేమ్లో కొద్దిగా ఈ దినుసులను వేయించిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టుగా 2 లేదా 3 పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులను కూడా వేయండి. వీటన్నిటినీ కూడా జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు లైట్గా లో ఫ్లేమ్లో అడుగు అంటిపోకుండా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1/3 కప్ దాకా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేయండి. అలాగే ఫ్రెంచ్ బీన్స్ని 3 లేదా 4 తీసుకుని ఇలా కొంచెం మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత 1/3 కప్ దాకా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా మగ్గించండి. ఇవి లైట్గా మగ్గిన తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ తరుగు, 1/3 కప్పు దాకా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీ, 1/3 కప్పు దాకా పాలకూర. ఇక్కడ పాలకూర ప్లేస్లో మీరు తోటకూర వాడుకోవచ్చు, మెంతికూర వాడుకోవచ్చు, ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఒకటి గమనించి ఉంటారు కదా, ఇందులో మనం ఉల్లిపాయని యూజ్ చేయమండి. ఉల్లిపాయ లేకుండానే ఈ కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో వీటన్నిటిని వేసిన తర్వాత ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించండి. సో ఇలా వెజిటబుల్స్లో ఉండే వాటర్ ఊరి వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోతాయండి. బంగాళదుంప ముక్క ఇంకా క్యారెట్ ముక్క కూడా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి కలపండి. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని, పెసరపప్పుని కూడా వాటర్ లేకుండా వేసేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ రైస్ని కొంచెం ఫ్రై చేయాలండి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని పప్పుని కొలుచుకున్నామో అదే గ్లాస్తో మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి డబల్ వాటర్ వేయాలన్నమాట. అంటే నేను ఇక్కడ 1.25 తీసుకున్నాను కదా, రెండు కలిపి. సో నేను ఇక్కడ వాటర్ వచ్చేసి 2.5 గ్లాస్ దాకా వాటర్ వేస్తున్నానండి. మనం యూస్ చేసే రైస్ని బట్టి 2.5 నుంచి 3 గ్లాసుల దాకా నీళ్లు వేసుకోవచ్చు. అంతకన్నా వాటర్ ఎక్కువ వేయొద్దండి. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే ఈ కిచిడి అంతా కూడా మెత్తగా మ్యాషీగా అయిపోతుందన్నమాట. సో అలా బాగుండదు. ఈ రైస్ అనేది పొడి పొడిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా ఎసరు పోసేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసుకుని టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సాల్ట్ని అడ్జస్ట్ చేసేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఆ తర్వాత స్టవ్ ఆపేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతే, చూడండి ఎంత చక్కగా కిచిడి రెడీ అయిపోయిందో. చక్కగా పొడి పొడిగా వచ్చింది కదా, అడుగును కూడా ఎక్కడా అంటుకోలేదు. చాలా పర్ఫెక్ట్గా కిచిడి రెడీ అయింది. ఇలా తయారు చేసుకున్న కిచిడీని ఎటువంటి గ్రేవీ కర్రీ అవసరం లేదండి, డైరెక్ట్గా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. అండ్ కొద్దిగా రైతాన్ని పక్కన పెట్టుకుంటే సరిపోతుందనమాట. సో వీటితో పాటుగా కొద్దిగా ఫ్రూట్స్ని, డ్రై ఫ్రూట్స్ని లంచ్ బాక్స్లో పెట్టి పంపించేసేయండి. కంప్లీట్ మీల్, మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. సో సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ వెజిటబుల్ కిచిడీని మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది, ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.